Good afternoon, sir, and good afternoon, ministers and same, sir. My name is Akhil. I'm founder of a startup called Livestockify, which is a deep tech startup. We are a poultry tech startup. By using our advanced IoT devices, we are going to identify diseases in poultry farm within 30 minutes, like diseases like bird flu, E. coli, and CRD, and all diseases we are going to identify by using sound of the birds, where we have developed a deep tech models which will identify the sound of the birds with advanced IoT devices, and it will say A disease అనేది కూడా it will say within 30 minutes లో మనకు చెప్తుంది అనమాట. పౌల్ట్రీ ఫార్మ్స్లో ఏ డిసీజ్ ఉంది, అది ఏ స్టేజ్లో ఉంది, and what are the precautions, premeasures కూడా ఫార్మర్స్కి విత్ ఇన్ 30 మినిట్స్లో చెప్తుంది. యూజువల్గా అది ఒక 48 అవర్స్ నుంచి 72 అవర్స్ పడుతుంది ఐడెంటిఫై చేయడానికి. బట్ మా టెక్నాలజీతోని we can identify within 30 మినిట్స్లో it what disease is it అని సౌండ్ అనాలిసిస్తోని we can identify, sir.
30 minutes ఎంతవరకు, ఎంత అడ్వాన్స్గా?
Yeah, advanced అంటే mostly within half a day or half disease affect అయినా.
కాదు కాదు, మీకు ఎప్పుడు వస్తుందని ప్రిడిక్షన్ ఎంత అడ్వాన్స్గా చేయగలుగుతారు?
Yeah, in the first stage only will get, first స్టేజ్లో వచ్చేస్తుంది సార్. 3 డేస్ అడ్వాన్స్డ్గా వస్తుంది సార్, 3 డేస్ కదా.
3 డేస్ అడ్వాన్స్ అంటే మీ టెక్నాలజీ యాప్ బేస్డ్ are
ఎస్, అంటే మాది ఐఓటీ సాస్ మోడల్ సార్. అంటే మా కంపెనీ మ్యానుఫ్యాక్చర్ చేసిన ఐఓటీ డివైసెస్ ఉంటాయి. అవి పౌల్ట్రీ ఫార్మ్స్లలో పెట్టుకుంటే మేము పర్ బర్డ్ లాగా we charge them, per bird 0.05 పైసా లాగా మేము ఛార్జ్ చేస్తాం ఫార్మర్స్కి. ఆ డివైసెస్ యాప్లో కూడా they can access, అంటే నోటిఫికేషన్స్, అలర్ట్స్ అన్ని వాట్సాప్లో కాల్ ఫార్మాట్లో ఫార్మర్స్కి వస్తాయి అనమాట. డిసీజ్ ఏముంది, like what are the precautions and preventions కూడా.
ఇప్పుడు ఎంతవరకు మీరు ఇవన్నీ చేశారు?
యా, ఇప్పుడు వరకు వచ్చేసి అక్యూరసీ మోడల్ వచ్చేసి 97% ఉంది సార్. డేటా వచ్చేసి around 25 lakh data set samples collect చేస్తాం, హెల్తీ అన్హెల్తీ రెండు.
ఎన్ని చేశారు?
25 ల్యాక్స్.
ఎక్కడ చేశారు మొత్తం?
ఇది ఓవరాల్ ఇండియాలో చేసాం సార్, డిఫరెంట్ జియోగ్రఫికల్ లొకేషన్స్లో. ఎందుకంటే poultry different geographical location, different diseases వస్తాయి. సో ఫార్ మేమైతే 10 డిసీజెస్ ఐడెంటిఫై చేస్తున్నాం, which is top 4 global level are in it actually.
Yearly what is the cost
మేము పర్ బర్డ్ చార్జ్ చేస్తాం, లైక్ పర్ బ్యాచ్కి వచ్చి.
for bird for period?
Yeah, అది బాయిలర్స్కి వస్తే 45 డేస్కి it's around 1 rupee per bird వస్తుంది sir.
అంటే life Span
life span బాయిలర్స్కి వచ్చేసి 40 to 45 days life span sir.
అదే దానికి 40-45 డేస్ అది. అదే కానీ లేయర్ అయితే ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది, 18 మంత్స్ ఉంటుంది.
లేయర్ అయితే 18 మంత్స్ ఉంటుంది కదా సార్.
How much you are charging
per మంత్కి వచ్చేసి we are charging 1 rupee per bird actually.
for month?
Yeah, per month 1 rupee per bird.
అంటే 18 రూపీస్ అవుతుంది.
Yeah, 18 rupees.
దీనికైతే
బాయిలర్కి అయితే 1 rupee for 40 days.
45 days 1 rupee,
Yeah, 40 నుంచి 45 డేస్ వరకు 1 rupee.
1 rupee for one season.
Yeah, once అంటే 1 రూపీ అంటే హోల్. ఇప్పుడు ఒకవేళ పనిచేస్తుంది సార్. కేజెస్లో పనిచేస్తుంది, డీప్ లీటర్లో పనిచేస్తుంది సార్. కేజెస్లో కూడా మేము ట్రై చేసాం, ఆల్రెడీ వర్క్ అవుతుంది. డీప్ లీటర్లో అయితే అక్యురసీ 99% ఉంది, అందుకే కేజెస్లో వర్క్ చేసిన దాన్ని 97% అని చెప్పాం సార్. ఆంధ్రాలో ఇంతవరకు చేయలేదు సార్, తమిళనాడులో చేసాము, ఆంధ్రాలో ఇంతవరకు చేయలేదు.
మీరు ఇమీడియట్గా can you do one thing?
Yes sir.
Health of the bird కూడా చెప్తుందా?
Sorry sir. Health report కూడా అంటే అనాలిసిస్ మేము కొన్ని physical parameters ఉంటాయి,
Health and also body
temperature, body అంటే
temperature కాకుండా ఓవరాల్
ఫామ్ టెంపరేచర్ చెప్తుంది sir. Overall farm temperature, humidity, ammonia, carbon monoxide కూడా చెప్తుంది. ఫామ్లో ఎంత ఏ లెవెల్లో ఉంది, ఏ పర్సెంటేజ్. ఒక డాష్ బోర్డ్లో ఫార్మర్కి ఓవరాల్ ఫామ్ హెల్త్ రిపోర్ట్స్ కూడా వస్తాయి.
డిసీజే కాకుండా హెల్త్ ప్రొఫైల్ కూడా చెప్తుంది.
అంటే డే వన్ నుంచి యూస్ చేస్తే చెప్తుంది సార్.
నేను అడిగేది ఏంటంటే ఆ ఏజ్ని బట్టి హెల్త్ ప్రొఫైల్ డిసైడ్ చేస్తున్నారు అంటున్నా. Health I'm asking, young bird ఉన్నప్పుడు ఎలాంటి హెల్త్ ఉండాలి, పారామీటర్స్ ప్రిస్క్రైబ్ చేసి డిఫరెంట్ టైమ్స్లో, ఇప్పుడు 45 డేస్, అదే ఈ 45 డేస్లో మీరు చేసే ఎక్సర్సైజ్ ఎట్టుండాలంటే ఎగ్జాక్ట్గా 10 డేస్కు ఎంత వెయిట్ వస్తుందో ఆ వెయిట్ ప్రకారం వెళ్తా ఉందా లేదా.
Yes sir. అవి మాకు స్టాండర్డ్స్, ఒక బేసిక్ స్టాండర్డ్స్ ఫిక్స్ చేసాం సార్. ఒకవేళ పర్ఫార్మెన్స్, బర్డ్ పర్ఫార్మెన్స్ కూడా ఆ స్టేజ్లో ఉందా లేదా, ఫార్మర్ ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి అవి కూడా చెప్తుంది. ప్రైస్ పాయింట్కి వచ్చేస్తే ప్రైస్ పాయింట్ ఆబ్వియస్లీ ఇది స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి మేము లో టెక్నాలజీలో చేసాం కాబట్టి ఈ ప్రైస్ పాయింట్ మేము కౌంట్ ఇంక్రీజ్ అవుతున్న కొద్దీ ప్రైస్ కూడా డ్రాగ్ డౌన్ చేయడానికి ట్రై చేస్తున్నాం సార్.
మీకు అదే ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే 18 రూపీస్ హెవీ అవుతుంది అనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్.
ప్రైస్ అనేది ఫిక్స్ కాదు ఇప్పుడు. హోల్ సర్కిల్కి 18 మంత్స్కి కదా సార్, మా టెక్ అంటే స్టోరేజ్, డేటా స్టోరేజ్ అవన్నీ ఉంటాయి కదా సార్, అందుకు
ఒక బర్డ్ ఉంటాయమ్మా, కానీ 18 రూపీస్ అంటే ఎంత బర్డ్కి ఎంత వస్తుంది అనుకుంటున్నావు? ఎంత బర్డ్కి ఎంత వస్తుంది కాస్ట్ రియలైజేషన్?
లైక్
బర్డ్ కాదు, లేయర్కి ఎంత వస్తుంది,
ఓకే
అదే మరిగా దీనికి ఎంత వస్తుంది,
సార్. ఇది I mean ఒకవేళ డిసీజ్ ఐడెంటిఫికేషన్ ఎర్లీ స్టేజ్లో చూసుకుంటే ఒక లేయర్ 8-9 మంత్స్లో చచ్చిపోతే it will cost it around 1000 rupees వరకు మినిమం పడుతుంది వాళ్ళకి.
కానీ దాంట్లో రిటర్న్ ఎంత వస్తుంది,
రిటర్న్ ఆర్ఓఐ ఫార్మర్స్ మా సర్కిల్లో ఇప్పటివరకు కేస్ స్టడీస్లో ఆర్ఓఐ వచ్చేసి లేయర్ ఫార్మర్స్కి 10 to 11 మంత్స్లో ఆర్ఓఐ వచ్చేస్తుంది సార్. అంటే వాళ్ళు 10 to 11 మంత్స్లో రికవరీ చేసుకోవచ్చు. I mean whatever.
ఓవరాల్గా ఎంత వస్తుంది money, in terms of money I'm asking what you are charging.
Okay, production వచ్చేసి 15% ఇంక్రీజ్ అవుతుంది లేయర్స్ ఫార్మ్స్లో అయితే.
లేదా ఫార్మర్స్ ఉన్నారా ఎవరన్నా?
చాలా మంది ఉన్నారు సార్.
మైక్ ఇవ్వండి వాళ్ళకి ఒకరికి. ఎంత కాస్ట్ అవుతుంది?
సార్ నమస్తే సార్. సార్ మాకు ఇప్పుడే 90% అబోవ్ మేము ఈల్డింగ్ తెస్తున్నాం sir. 105% how it is possible I don't know sir. 15%
No, 18 రూపాయలు అంటున్నాడు.
18 రూపాయలు లాభం రైతుకు రావట్లేదు సార్ ఇయర్కి.
నిజం సార్, ఇది ఇప్పుడు చాలా సార్.
ఒక బర్డ్లో 18 రూపాయలు రావడం లేదు.
ఇప్పుడు సార్, ఇప్పుడు బర్డ్ ఫ్లూ అటాక్ అయ్యాక తమరి దయ వల్ల కొంచెం ఇప్పుడు సస్టైన్ అయి ఉన్నాం sir.
Yes sir, add to that sir, మేము డిసీజ్ ఐడెంటిఫై చేస్తున్నాం కదా సార్. అంటే ఇప్పుడు బర్డ్ ఫ్లూ వల్ల ఒక 100 ఒక ఫ్లోక్లో.
అంటే కాదమ్మా, that is not the issue.
Sir.
నువ్వు ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఇనిషియల్ స్టేజ్లో నీది స్టార్టప్ స్కేలింగ్ కావాలి. నువ్వు ఇప్పుడు ప్రాఫిట్ చూసుకున్నావు అనుకో, నీ ఇనిషియేటివ్ అడిగే కిల్ అయిపోతుంది. నీకంటే కొత్త ఎవడన్నా వచ్చి నీకంటే ఫాస్ట్ పోతే నువ్వు అవుట్ అయిపోతావు.
అవును సార్, అవును సార్, ట్రూ.
5 పైసలు ఓకే సార్.
కాబట్టి నేనేం చెప్తున్నానంటే నువ్వు ఇన్నోవేటివ్గా ఇప్పుడు స్టార్టప్ కంపెనీస్ నీకు ఐడియా ఉంది కదా, ఇవన్నీ సిగ్గి ఇగ్గి అన్నీ వచ్చాయి.
అవును సార్.
ఎంత అప్పు ఉంది వాళ్ళకి ఒక్కొక్కరికి. మార్కెట్ బిల్డప్ చేస్తారు, then అప్లికేషన్కి వెళ్తారు, ప్రాఫిట్కి వెళ్తారు. You are going reverse way.
Sir, ఆబ్వియస్గా ప్రైస్లో will అంటే ప్రైస్ నేను ఫైనల్ అని చెప్పలేదు, like this was we planned.
That what I'm say, నువ్వు కానీ అది కానీ ప్రైస్ కూడా ఇది చేస్తే Andhra pradesh లో ఒక పైలట్గా తీసుకొని మీరు చేసేదానికి నేను కోరిలేషన్ చేస్తాను.
Sure sir, sure sir, sure sir,
every month layers అయితే ఎన్ని ఎగ్గులు పెడతా ఉంది, ఒకవేళ తగ్గితే కారణం ఏంటి, like that will work it out.
sure sir, sure sir,
అదే సమయంలో బాయిలర్ అయితే ఎంత ఈల్డ్ వచ్చింది, 45 డేస్ సరిపోతుంది, ఎంత ఈల్డ్ వస్తుంది, దాన్ని చూసి స్కేలింగ్ చేస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాళ్ళతో వర్కౌట్ చేస్తే రైతులతో వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటే వాళ్ళు ఎంతవరకు బేర్ చేయగలుగుతారు అనేది ఒకటి.
sure sir,
దాని తర్వాత మీరు ఎంతవరకు తగ్గిస్తారు, అవసరమైతే స్కేలింగ్ వరకు మేము కొంచెం మీకు ఇన్సెంటివ్ హెల్ప్ చేస్తాం ఫార్మర్కి ఇచ్చి, అప్పుడు మీకు ఈజీ అవుతుంది, మీ ప్రోడక్ట్ వైబుల్ అవుతుంది.
sure sir, sure sir, sure sir,
otherwise మీరంతా కానీ స్టార్టింగ్ అప్పుడే రేట్లు పెంచేసి కూర్చుంటే అసలు ఏది కాదు మళ్ళీ.
sure sir, definitely. Even Ramesh సార్తో కూడా నిన్న మాట్లాడాం. చిత్తూరులో లైక్ సార్ సెడ్ పైలట్కి రమ్మన్నారు. ఆబ్వియస్గా మేము ఈవెన్ పౌల్ట్రీ ఫార్మర్స్ అందరు ఫెడరేషన్స్తో కలిసే ప్రైస్ డిసైడ్ చేస్తాం.
నో, ఒక పని చేయండి మీరు, poultry federation different sizes, different options, broiler, layer, చిన్నవి, మీడియం, అదే సమయంలో లార్జ్, ఇంకొక పక్కన కేజ్, జనరల్గా అన్నీ కూడా పెట్టి టెస్ట్ చేయండి.
లాస్ట్ సార్ చాలా.
ఒక పైలట్ చేస్తే మనకు ఒక ఐడియా వస్తుంది, దాన్ని బేస్ చేసుకొని మేము ఎట్లా చేయాలో పాలసీలు డిసైడ్ చేద్దాం.
Sure sir, thank you sir, thank you.
Okay, you can do that.